చెడు వ్యసనాలకు బానిసలైన ముగ్గురు యువకులు, మరో ముగ్గురు మైనర్లను అదుపులోకి తీసుకుని వారు దొంగిలించిన పదమూడు మోటార్ సైకిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న వారి వివరాలను అమలాపురం డీఎస్పీ టీఆర్కే ప్రసాద్ తెలియజేశారు. అమలాపురం రూరల్ పోలీస్ స్టేషన్లో ఆయన మాట్లాడుతూ కేవలం గంజాయి, మద్యం తదితర వ్యసనాలతో డబ్బు కోసం వారు ఈ చోరీలకు పాల్పడినట్టు తెలిపారు. కోనసీమలోని వివిధ పోలీస్ స్టేషన్లతో పాటు విశాఖ జిల్లాలో జిల్లా పరిధిలోని కంచర్లపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వారు దొంగతనాలకు పాల్పడ్డారన్నారు. వారి నుంచి ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల రూపాయల విలువ చేసే పదమూడు మోటార్ సైకిళ్లను, మూడు ఎక్సైడ్ బ్యాటరీలను రికవర్ చేసినట్లు డీఎస్పీ తెలియజేశారు. అమలాపురం రూరల్ సీఐ ప్రశాంత్ కుమార్ పర్యవేక్షణలో తాలూకా S I Sekhar Babu, crime A S I Subbarao, head constable Ravikumar, police constable Sivakumar, Dharmaraju నిందితులను పట్టుకోవడంలో శ్రమించారన్నారు. వారికి రివార్డులు ఇవ్వనట్లుగా ఇవ్వనున్నట్లు డీఎస్పీ తెలియజేశారు.
అవి బాగా చేసేవాళ్ళందరూ కూడాను ఈ యంగ్స్టర్స్ బాగా వాళ్ళలో ఒక మనకి దొరికిన వాళ్ళలో ముగ్గురు జో సీసీఎల్స్ కూడా ఉన్నారు, అంటే పిల్లలు ఉన్నారు, బాల నేరస్తులు అనాలి. సీసీఎల్స్ ఉన్నారు ముగ్గురు, ఇంకొక ముగ్గురు వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉన్నారు. సో మొత్తం ఆరుగురు ముద్దాయిల్ని మేకల హరివీర వెంకట శ్రీరామ్మూర్తి, వీరమల్లు తరుణ్ శశికుమార్, దొంగ లోకేష్ అనే ముగ్గురు రెండు సంవత్సరాలు నిండిన నేరస్తుల్ని, అలాగే ఇంకో మరో ముగ్గురు బాల నేరస్తుల్ని మా రూరల్ సిఐ గారు ప్రశాంత్ కుమార్ గారి సారథ్యంలో అమలాపురం తాలూకు ఎస్ఐ గారు మరియు మా క్రైమ్ సిబ్బంది చాలా కృషి చేసి వీరిని ముగ్గురిని కూడాను ఈరోజు వారిని అరెస్ట్ చేయడం జరిగింది.